రైస్ మిల్లర్లు బిడ్డర్లతో ప్రభుత్వం చీకటి ఒప్పందం చేసుకుందని భాజపా ఆరోపించింది. రైస్ మిల్లర్లకు వడ్లను అమ్మి వారి నుంచే అధిక ధరకు వెచ్చించి బియ్యాన్ని కొంటున్నారని ఆ పార్టీ శాసనసభా పక్షనేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. 35 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యంపై అదనంగా 800 కోట్ల రూపాయలు అక్రమంగా వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ మేరకు ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. ఇదే అంశాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లనున్నట్లు మహేశ్వర్ రెడ్డి తెలిపారు. కాళేశ్వరం స్కామ్ తర్వాత అతిపెద్ద స్కామ్ పౌర సరఫరాల శాఖలోనే జరిగిందని భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పౌర సరఫరాల శాఖలో జరిగిన అవినీతి అక్రమాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
జలసౌధలో మంత్రి గారు, కమిషనర్ గారు సమక్షంలో రైస్ మిల్లర్లను, బిడ్డర్లను, కాంట్రాక్టర్లను పిలిపించి మీరు అక్కడ చేసినటువంటి చీకటి ఒప్పందం ఏమిటి? ఆ చీకటి ఒప్పందంలో 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద మీరు ఎవరికైతే బిడ్ ఇచ్చారో వాళ్లకు రైస్ మిల్లర్లకు మధ్యలో బలవంతంగా ఒక ఎంఓయు అగ్రిమెంట్ 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద రాపించిన మాట వాస్తవం కాదా? బిడ్డర్ దగ్గర నుంచి రైస్ మిల్లర్ వాపస్ వాడి బియ్యం వాళ్లే కొంటున్నట్లుగా 2223 రూపాయలు 4 ఇన్స్టాల్మెంట్ గా కట్టే విధంగా వాళ్ళతో ఒక ఎంఓ రాయించుకున్న మాట వాస్తవం కాదా? ఆ 216 రూపాయలు ఎక్సెస్ గా మీరు రాయించడం వలన 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి దాదాపు 800 కోట్లు అదనంగా వసూలు జరిగేటువంటి ఆ డబ్బు ఎవరి ఖాతాలోకి వెళ్తుందో చెప్పాల్సినటువంటి అవసరం మరి మంత్రి గారి మీద లేదా అని అడుగుతున్నా. ధాన్యం దక్కించుకున్నటువంటి ఆ కాంట్రాక్టర్లకి మీరు ఇచ్చినటువంటి గడువు కేవలం 90 రోజులు, కానీ 4 ఇన్స్టాల్మెంట్ లో పేమెంట్ చేసేటట్టుగా ఎంఓయూలో రాయించుకున్న మాట వాస్తవం కాదా? మే 23 తారీఖు వాళ్ళ డేట్ అయిపోయింది, 90 రోజులు గడువు దాటింది. మరి వారి మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారు? మరి పూర్తిగా మరి అవినీతిలో కూరుకుపోయినటువంటి మరి సివిల్ సప్లైస్ మరి వ్యవస్థలో ఉన్నటువంటి మరి అంశాల మీద మీరు మాట్లాడి దీన్ని ఎట్లా రెక్టిఫై చేస్తామో చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మరి దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ కూడా కేంద్ర ప్రభుత్వంకి మీకున్న కరస్పాండెన్స్ దగ్గర నుంచి జీవోల వరకు నేను ఇవ్వబోయేటువంటి బహిరంగ లేఖ ముఖ్యమంత్రి గారికి ఒక కాపీ పంపిస్తూ కేంద్రానికి కూడా ఒక కాపీ పంపించబోతున్నా. ఖచ్చితంగా దీంట్లో సిబిఐ ఎంక్వైరీ జరగాలని నేను కోరుతా ఉన్నాను.
బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అక్రమాలు పాల్పడ్డదో, ఏ విధంగా కేసీఆర్ కుటుంబం అక్రమాలు పాల్పడి వేల కోట్లు సంపాదించిందో, కాంగ్రెస్ పార్టీ నాయకులు వేల కోట్లు చంపుతున్నారు, ఢిల్లీకి పంపుతున్నారు. ఈ రైస్ మిల్ అసోసియేషన్ ఉంటుంది, దాంట్లో కొంతమంది నాయకులు ఉంటారు. వాళ్ళ పనే ఇది. ఏ పార్టీ అధికారులకు వస్తే టక్కన పోయి 2 శాలువలు కప్తాడు, 3 బోకేలు ఇస్తారు. సార్, పాత నాయకులకు ఇన్ని పైసలు ఇచ్చినా, ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా, ఇగో మీ వాటా ఇంత సార్, మీకు ఇంత సార్ అని చెప్పి మంచిగా కూల్ చేస్తారు. అసలు దాని మీద విచారణ జరపాలి. ఏ నాయకునికి ఈ రైస్ మిల్లర్ నుంచి ఎంత వాటా ముట్టింది, ఎవరెవరు పైసలు చంపారు వాళ్ళ దగ్గర, అది తప్పే, అది కూడా పెద్ద స్కామే.